హలో అండి, ఈరోజు మనమైతే దక్షిణ శిరిడిగా పేరుగాంచినటువంటి pedavadlapudi గ్రామంలో ఉన్న sai baba ఆలయానికి అయితే వచ్చాము. ఇక్కడ చాలా స్పెషల్గా ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి.
ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి శ్రీ సాయి జయ జయ సాయి జగం పుగళ్ సాయి shiridi వాస శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి కర్పగ తరువి శ్రీ సాయి ద్వారకమాయి దుని వళర్ జ్యోతి shiridi వాస శ్రీ సాయి. ఓం సాయి శ్రీ
ప్రతి గుడిలాగా ఇక్కడ కూడా అఖండ దీపం అయితే నిత్యం వెలుగుతూనే ఉంటుంది. భక్తులందరూ వచ్చి ఈ అఖండ దీపం చుట్టూ ప్రదక్షిణలు చేసి baba వారిని దర్శించుకున్నట్టుగా అనుభూతి చెంది దర్శించుకుంటారు.
సాయి సద్గురు సాయి శ్రీ సాయి జయ జయ సాయి జగం
చాలా టైం పడుతుంది. గంట రెండు గంటలు కూడా పట్టింది. ఈ ఎండలో వినాయకులు పట్టుకొని రెండు గంటలు పట్టింది. ముసలోళ్ళు, ముసలోళ్ళు పిల్లలు చెమటలు ముక్కిపోయారు. ఎండ పడుతుంది మనోడి.
పుగళ్ సాయి shiridi వాస శ్రీ సాయి.
చూడండి, ఇది విఐపీల దర్శనం అంట. ఇక్కడ విఐపీలు మాత్రమే వచ్చినప్పుడు తలుపు తీస్తారు. సామాన్య భక్తులకైతే క్యూ లైన్లో రావాల్సింది. ఇగో మూసేసి వెళ్ళిపోతున్నాడు కదా పాపం.
పుగళ్ సాయి shiridi వాస శ్రీ సాయి.
baba వారి ఆలయంలోకి అయితే వచ్చాము. భక్తులు చూడండి ఎలా ఉన్నారో. ఇక్కడే కాదు, పక్కన క్యూ లైన్లో కూడా చాలా మంది అయితే ఉన్నారు. dakshina shiridi అని చెప్పేసి దీన్ని పిలుస్తారు. ఇక్కడ మొత్తం ఆర్గనైజ్ చేసేది అక్కడ కనిపిస్తున్నారు కదా, paturi నాగభూషణం గారు, ఆయనే ఆర్గనైజ్ చేస్తారు.